Question number 1. ఏ చెట్టు తక్షణమే ఎండిపోయింది? ఆప్షన్ ఏ ద్రాక్ష చెట్టు, ఆప్షన్ బి అరటి చెట్టు, ఆప్షన్ సి అంజూరపు చెట్టు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి అంజూరపు చెట్టు. క్వశ్చన్ నెంబర్ 2. పునరుత్థానం లేదని చెప్పేది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి సద్దూకయ్యులు. ఆన్సర్ ఆప్షన్ డి సద్దూకయ్యులు. క్వశ్చన్ నెంబర్ 3. పునరుత్థానమందు ఎవరును ఏమి చేసుకొనరు? ఆప్షన్ ఏ ఆహారం, ఆప్షన్ బి పెండ్లి, ఆప్షన్ సి ANB, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పెండ్లి. క్వశ్చన్ నెంబర్ 4. బరకీయా కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ జెకర్యా, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ డి యోనా. ఆన్సర్ ఆప్షన్ ఏ జెకర్యా. క్వశ్చన్ నెంబర్ 5. మనకందరికీ గురువు ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి తల్లి, ఆప్షన్ సి తండ్రి, ఆప్షన్ డి గురువు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 6. ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయాలు ఏవి? ఆప్షన్ ఏ న్యాయము, ఆప్షన్ బి కనికరము, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 7. మనకందరికీ తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవదూతలు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ 8. సమస్త జనులను డాష్గా చేయుడి. ఆప్షన్ ఏ విశ్వాసులు, ఆప్షన్ బి శిష్యులు, ఆప్షన్ సి వాక్యోపదేశకులు, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి శిష్యులు. క్వశ్చన్ నెంబర్ 9, రాయిని పొర్లించింది ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి స్త్రీలు, ఆప్షన్ డి తోటమాలి. ఆన్సర్ ఆప్షన్ బి దేవదూత. మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.